Hi friends, welcome to my channel. Saree draping అంటే ఏందో తెలుసుకుందాము. అంటే బాక్స్ ఫోల్డింగ్ అనమాట. ముందుగానే శారీని మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం ఈజీగా మన ఇంట్లో ఎలా మనం ఫోల్డ్ చేసుకోవాలో, ఎలా బాక్స్ ఫోల్డింగ్ చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్గా ఈ విధంగా మన కొంగు ఉంటుంది కదా, కొంగుని ఇలా మనకి ఎన్ని కావాలో ప్లేట్స్ అన్నీ ముందుగా సెట్ చేసుకోండి. నేను ఈ విధంగా సిక్స్ తీసుకున్నాను, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ తీసుకున్నాను. సో వీటిని ఏం చేశానంటే అన్నీ ఈక్వల్గా పెట్టుకుని ఒక క్లిప్ సహాయంతో ఒక క్లిప్ యూజ్ చేస్తూ క్లిప్ యూజ్ చేస్తూ ఈక్వల్గా ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూసారా? ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వీటిని అన్నీ వచ్చాయో లేదో టూ టూ క్లిప్స్ పెట్టుకున్నాను, కింద ఒకటి, తర్వాత మనకి ఎంత లెంత్ కావాలో ఆ లెంత్ వరకు తీసుకొని ఇంకొక క్లిప్ అనేది పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈ విధంగా చిన్నగా ఫస్ట్ చిన్నది అంటే దగ్గరగా పెట్టుకున్నాను, ఓకేనా? మనం ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, బయట ఎక్కడో వెళ్ళి వెళ్ళడం ఎందుకు. సో ఇలా పెట్టుకున్న తర్వాత నేను ఐరన్ చేయడం జరిగింది. సో కొంచెం వాటర్ వేసుకుంటూ చేస్తే ఏమవుతుందంటే ఫ్రెండ్స్ మంచిగా వస్తుంది అనమాట, అంటే స్టిఫ్గా ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఐరన్ చేశాను, ఓకేనా? ఈ విధంగా నేను ఐరన్ చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పిన్నిస్ని ఏంటంటే బయట కనపడకుండా లోపలి భాగం నుంచి ఇగో చూసారు కదా, ఫస్ట్ ఇలా తీసి ఆ విధంగా నేను పెట్టాను అనమాట. సో మనకు బయట అనేది ఏం కనిపించదు అనమాట, చాలా నీట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా? ఈ విధంగా అయిపోయిన తర్వాత చూడండి కుచ్చులు ఎంత బాగున్నాయో, నీట్గా ఉన్నాయి కదా. సో నెక్స్ట్ ఏంటంటే లోపల నుంచి పెట్టాను, నో ప్రాబ్లం. ఈ విధంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంత లెంత్ కావాలో ఆ లెంత్ వరకు ఇంకొక పిన్నిస్ అనేది పెట్టుకుందాము. చూడండి చాలా మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు, చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. సో నేను ఇట్లా టూ ఫోల్డింగ్స్ చేసుకున్నాను, ఇక్కడ ఇంకో పిన్నిస్ పెట్టుకోవడం జరిగింది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం రౌండ్ ఉంటుంది కదా, మనకి ఎంత కావాలో అంత లోపల చూసుకొని లెంత్ దాన్ని బట్టి మనం ప్లేట్స్ అనేవి ముందల కుర్చీలు అనేవి పెట్టుకోవాలి. కొందరు ఎక్కువ అంటే కొందరు శారీని బట్టి ఎక్కువ వస్తాయి, కొందరికి శారీ కొంచెం ఉండడం వల్ల కూడా తక్కువ వస్తాయి. సో నేను ఆరు తీసుకున్నాను, నేను సిక్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం మంచిగా సిక్స్ తీసుకున్నాను. ఈ విధంగా ఈక్వల్గా పెట్టుకున్నాక పైన ఒక క్లిప్ పెట్టాను. ఈ విధంగా పెట్టిన తర్వాత కింద కూడా అలానే సేమ్ చూసారు కదా, వన్ బై వన్ ఈక్వల్గా మంచిగా సీక్వెన్స్ కనపడేటట్టుగా నీట్గా అలా ఫస్ట్ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాక నేను ఐరన్ చేయడం ఐరన్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి, ఓకేనా? అంతా ఒకటే ఒకటే లెంత్లో ఉండాలి. చూడండి పైన నుంచి కింద వరకు ఈ పక్క కొంగు కొంగు వేరుగా ఉంది, ఇవి ఇవి వచ్చేసి కుర్చీలు, ఓకేనా? చూడండి ఈ విధంగా పెట్టుకున్నాక కొంచెం వాటర్ జల్లుకుంటూ నేను ఐరన్ చేయడం జరిగింది.
ఓకేనా? చూడండి మంచిగా నీట్గా ఎంత ఇట్లా నీట్గా చాలా, అంటే పట్టు చీర కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోండి. ఆ విధంగా నేను వాటర్ తీసుకుంటూ అలా యూజ్ చేశాను ఫ్రెండ్స్ వాటర్ని. ఓకేనా? ఇగో చూసారా, ఇలా నీట్గా కనపడతాయి అనమాట కట్టుకున్నప్పుడు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? చాలా నీట్గా, చాలా కొంచెం టైం పడుతుంది, సో ఏం కాదు, మనం ట్రై చేద్దాము. ఓకేనా? థర్డ్ వన్ ఇదనమాట నేను చేసే వర్క్. సో నీట్ చూసారా, ఈ విధంగా నేను ఐరన్ చేసుకున్న తర్వాత చాలా నీట్గా అనిపించాయి నాకు కూడా. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పైన ఒక పిన్నెస్ పెట్టేసేసుకున్నాను, కింద అవసరం లేదు ఏమీ ప్లే కింద కుర్చీల దగ్గర పైన మంచిగా పెట్టుకుంటే సరిపోతుంది పిన్నీస్ పైన నుంచి. ఓకేనా? ఈ విధంగా మంచిగా నీట్గా ఐరన్ చేసుకోవడం జరిగింది. కొంచెం టైం పడుతుంది, ఏం కాదు, ట్రై చేయండి, మంచిగా వస్తుంది, రిజల్ట్ అయితే బాగుంటుంది. బయట ఎక్కడో వెళ్ళి చేసే కన్నా మనం ఇంట్లోనే కొంచెం టైం తీసుకొని, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇంకా హడావుడి లేకుండా తొందరగా శారీ కట్టుకోవచ్చు మంచిగా ముందే ఇలా చేసుకొని. మళ్ళా ఇప్పుడు మనము పెట్టికోట్లోకి వేసుకునేది ఉంటుంది కదా, మిగతా పార్ట్ కూడా మంచిగా నీట్గా ఐరన్ చేసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా మడత ఏమంటారు మడతలు లేకుండా ఐరన్ చేయండి. ఓకేనా? ఫాల్ అనేది ఫస్ట్ నేను ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఉన్న ఉన్న శారీని ఇలా ఫోల్డ్ చేశాను అనమాట. చూసారా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఎంత లెంత్ కావాలో ఆ లెంత్ ప్రకారం తీసుకొని ఫోల్డ్ చేసుకున్నాక ఈ ఉన్న కుర్చీలు ఉన్నాయి కదా, ఇట్లా పెట్టకూడదు అనమాట. ఇలా ఇలా చేయొద్దు. వీటిని ఏం చేయాలి, లోపలికి మనం అనేది ఫోల్డ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా నీట్గా ఉంటాయి చూడండి. క్లిప్స్ అయితే పెట్టుకోండి మీరు, మీ ఇష్టము. నాకు కొంచెం అన్కంఫర్టబుల్ అనిపించి నేను పెట్టుకున్నాను క్లిప్స్ కింద, తర్వాత తీసేయచ్చు, తీసుకోవచ్చు, తీసేయచ్చు మనము. ఓకేనా? ఈ విధంగా అయిపోయినాక థర్డ్ వన్ కంప్లీట్ అయిపోయింది కదా. ఫోర్త్ వన్ ఏంటంటే, ఫోర్త్ వన్ వచ్చేసి వాటిని మనం ఫోల్డింగ్, బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేయాలో చూద్దాం. సో ఇటున్న కుర్చీలో ఇటు తిప్పుకున్న తర్వాత అవి కిందకి వెళ్ళిపోతాయి. మనం ఇటు అన్నాక మనకు కొంగు ఉంటుంది కదా, ఇది కొంగు పార్ట్ అనమాట. దీన్ని ఏం చేయాలి, ఫస్ట్ మనము కొంగు ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిని మంచిగా అరేంజ్ చేసుకొని వాటిని కూడా మనం ఐరన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ చల్లుకుంటూ ఐరన్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా మంచిగా అనుకున్న తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఇది మాత్రం పక్కన పెట్టేసేయండి. ముందుగా మనం ఐరన్ చేసుకున్నాం కాబట్టి పక్కన పెట్టాలి. దీని వరకు మాత్రం ఐరన్ చేయండి. కొంచెం వాటర్ కొంచెం వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని నీట్గా ఐరన్ చేయండి, బాగుంటుంది మరి చాలా నీట్గా. ఓకేనా? ఈ విధంగా అయిపోయింది నాది హెయిర్. మంచిగా ట్రై ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పెళ్ళిళ్ళప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది కట్టుకోవడానికి. కానీ అక్కడ వెళ్ళి పట్టు చీరలు మళ్ళా మనం మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు హడావుడి కాకుండా ఇంట్లోనే ఈ విధంగానే ముందుగానే ఇట్లా ఇట్లా బాక్స్ ఫోల్డింగ్ చేసుకొని పోతే ఈజీగా ఉంటుంది శారీ కట్టుకోవడానికి కూడా, ఓకేనా? చూడటానికి కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు కట్టుకుంటే కన్నా కూడా ఈ విధంగా మనము ముందుగానే అరేంజ్ చేసుకొని కట్టుకోవడం చాలా ఈజీ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగానే వీటిని ఏం చేయాలంటే ఐరన్ మొత్తం అయిపోయిన తర్వాత నీట్గా ఐరన్ చేసుకున్నాక అవి ఏమన్నా అణిగిపోతుంది అనమాట. కొన్ని పట్టు చీరలు ఏంటంటే లేస్తూ ఉంటాయి, కొన్ని పట్టు చీరలు ఏమో సిల్క్ ఏమో కొన్ని అణిగిపోతూ ఉంటాయి. ఒక్కొక్క క్లాత్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా అయిపోయిన తర్వాత దీన్ని లోపలికి వేసుకుంటూ దీన్ని బాక్స్ ఫోల్డింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఓకేనా, ఈ విధంగా చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా మంచిగా ఇలా చేయాలి, ఓకేనా? సో వీటిని ఏం చేయాలంటే మనము అటు నుంచి ఇటు నుంచి చేసుకుంటే ఎంత కావాలో అంత లెంత్లో మనం ఎంత ఫోల్డ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ విధంగా మనం ఫోల్డింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఈ విధంగా చేయొచ్చు, మీ ఇష్టము, ఎలా అయినా చేయొచ్చు. నేనైతే మా ఒక ఈ విధంగా చూపించాను కదా, రెండు విధాలుగా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. సో నేను ఈ విధంగా చేశాను ఫ్రెండ్స్. చూడండి, నేను కింద క్లిప్ పెట్టాను అనమాట నా కంఫ కంఫర్ట్గా ఉండడం కోసము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ దీన్ని రౌండ్గా ఫోల్డ్ చేయడం, ఈ విధంగా బాక్స్ ఫోల్డింగ్ అనేది చేయడం జరిగింది. కొంగు అనేది ఏమైందంటే లోపలికి వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తాం కదా, చేసిన తర్వాత దాన్ని లోపలికి ఇలా రౌండ్ తీసుకొని వచ్చి మనము లోపల పెడతాం. అంటే అదే లోపలికి శారీ లోపలికి పెట్టాలి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ ఇలా బ్యాక్ సైడ్, ఓకేనా? ఎలా ఉంది ఫ్రెండ్స్? ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఏమన్నా నెక్స్ట్ వర్క్ శారీని ఏ విధంగా మనం ఫోల్డింగ్ బాక్స్ ఫోల్డింగ్ చేయాలో కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త ఇంకా ఎన్నో తెలుసుకుందాము, హెయిర్ గురించి, స్కిన్ గురించి, బ్యూటీ గురించి, ఓకేనా friends? Please subscribe my channel. Thank you for support.